హాయ్ అండి. ఇక్కడ నేను దొండకాయతో ఉల్లిపాయ కారం చేద్దామని చెప్పి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. దీనికోసం నేను కొన్ని దొండకాయలను అయితే బాగా సాల్ట్ వాటర్లో వాష్ చేసేసి వాటిని నాలుగు బద్దలుగా చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. ఇంకా అవన్నీ కూడా ఆయిల్ తీసుకొని, కడాయిలో ఆయిల్ తీసుకొని వాటిని ఆయిల్లో ఫ్రై చేసేసి సైడ్కి తీసుకున్న తర్వాత, ఒక ఇది ఉల్లిపాయ కారం కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయ లేదంటే ఒక రెండు ఉల్లిపాయలు అయితే స్లైసెస్గా పొడవుగా కట్ చేసుకొని వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసేసిన తర్వాత యాక్చువల్గా అవి కూడా సైడ్కి తీసేసి అప్పుడు ధనియాలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, చింతపండు ఇవి వేసి ఫ్రై చేయాలి. కానీ నేను ఇక్కడ ఏం చేశానంటే ఉల్లిపాయని ఫ్రై చేసేటప్పుడే ఇంకా అందులోనే ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు, సాల్ట్ ఇవన్నీ వేసాను అనమాట. తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ కొంచెం మగ్గింది అనుకున్నాక దాన్ని మిక్సీ పట్టేసేసి మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని తాలింపు ఎలా పెడతామో అట్లాగే తాలింపుకి సంబంధించినవి అన్నీ వేసుకొని తర్వాత ఈ మిక్సీ పట్టిన పేస్ట్ ఏదైతే ఉందో అది ఈ ఫ్రై చేసిన దొండకాయ ముక్కలు అన్నీ వేసి కలిపి కొంచెం మగ్గింది అన్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వీడియో చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతూ ఉంటుంది. ఇక్కడ నేను నేను ఈరోజు కూడా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి పిల్లల విషయంలో. మెయిన్గా పిల్లల విషయంలో అండి, నిజంగా కొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుందంటే, నేను ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఇప్పుడు మా మరదలే ఉంది. మా తమ్ముడికి మా మరదలకి కలిపి ఒక బాబు పుట్టాడు. అయితే ఆ బాబుకి ఏదన్నా పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ మదర్ని అడిగి మనం పెడితేనే మంచిది. లేదు అంటే ఇప్పుడు నేను ఏదైనా పెట్టాలంటే చాలా భయపడతానండి. తనని అడిగి తెలుసుకొని పెడతాను. ఎందుకంటే తన పేరెంటింగ్ వేరే ఉంటుంది. లేదు నెక్స్ట్ వాళ్ళ బాబుకి ఏం పెడితే మంచిది, ఏం పెడితే పడట్లేదు, ఏం పడితే బాగుంటుంది అనేది తనకు ఒక క్లారిటీ ఉంటుంది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు కూడా చాలా తెలుసు. కానీ నేను తనని డామినేట్ చేయాలనుకోవడమో, లేకపోతే ఏ ఎందుకు పెట్టకూడదు అని తను తెలియకుండా పెట్టడమో అలాంటివి చేస్తే ఆ బాబు పడే ఇబ్బంది వల్ల పేరెంట్స్ ఇద్దరు కూడా అక్కడ చాలా బాధపడాల్సి వస్తుంది, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అట్లాగే ఒక చిన్న పిల్లలకి సంబంధించి ఏదైనా పెట్టేటప్పుడు మనం తల్లిగా మనం ఏదన్నా రిజెక్ట్ చేసినప్పుడు అవతల పెట్టకుండా ఉండాలి కదా. కానీ కా కొంతమంది ఎలా ఉంటారంటే ఏ ఎందుకు పెట్టకూడదు అని చెప్పి పెట్టేయడం, లేదంటే ఆ మదర్ని డామినేట్ చేయడం, లేదంటే వాళ్ళకి నచ్చినట్లుగా మాట్లాడతాం. ఏ పిల్లల్ని మేము కనలేదా, మేము పెంచలేదా, మేము పెట్టలేదా, మీరే కన్నారా నడమంత్రంగా, లేకపోతే మీకే ఉన్నారా పిల్లలు అయ్యి అని చెప్పి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఆ పిల్ల ఇద్దరు పిల్లలైనా ఒక ఒక్కళ్ళైనా సరే వాళ్ళతో పడే బాధ ఆ మదర్కి ఆ తండ్రికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చి మధ్యలో వచ్చి ఏది పడితే అది పెట్టి, లేదు అంటే తల్లి వద్దన్నది కావాలని పెట్టి ఆ పిల్లలకి ఏమన్నా అయితే మీరొచ్చి అయితే చూడరు కదా, మీరొచ్చి అయితే చూసుకోరు కదా, మీరు పడరు కదా ఆ బాధ. ఆ బాధ అనేది ఆ తల్లిదండ్రులకు మాత్రమే తెలుస్తుంది. ఎవరి మెంటాలిటీ అయినా ఎలా ఉండాలి అంటే, అవును మీరు పెంచారు పిల్లల్ని, చాలామందిని కని చాలా మంచిగా చూసుకొని ఉంటారు. కానీ అన్ని రోజులు ఒకేలా లేవు. సంవత్సరాలు మారుతున్నాయి, రోజులు మారుతున్నాయి, అలాగే పెంచే విధానం కూడా మారుతుంది. అప్పుడులా ఇప్పుడు లేదు అసలు. అప్పుడు నలుగురు ఐదు పిల్లల్ని నార్మల్ డెలివరీతో సింపుల్గా కనేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఒక్కళ్ళకి కూడా ఆపరేషన్లు చేసేస్తున్నారు, అలా ఉంది. సో ప్రతిదీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ తల్లిని డామినేట్ చేసేలాగా, లేదంటే మీకు నచ్చింది పెడుతూ పిల్లలు ఇబ్బంది పడేలాగా ఎవరు చేయొద్దు. ఇలా చాలామంది మదర్స్ ఫేస్ చేసే ఉంటారు ఈ ప్రాబ్లమ్ని ఖచ్చితంగా. కానీ ఒక తల్లి ఏదైనా వద్దు అని చెప్పినప్పుడు ఆగిపోండి. ఆ పిల్లలతో వచ్చే ప్రాబ్లం తల్లికి మాత్రమే తెలుసు కదా.